Jr NTR గారు, రామ్ చరణ్ గారు అండ్ వరద బాధితులకైతే కోటి రూపాయలు అయితే డొనేషన్ అయితే ఇచ్చారనమాట. అది స్వయంగా అందించడానికి ఏపీకి వెళ్తే వెళ్తున్నారు. అండ్ మన ముఖ్యమంత్రి Chandrababu గారిని కలిసి ఆయనకైతే కోటి రూపాయలు ఇవ్వబోతున్నారనమాట. అండ్ సేమ్ టైం ఎందుకంటే చాలా అంటే ప్లీజ్ NTR ఫ్యాన్స్ అయినా ఏ అభిమాని అయినా ఈ వీడియో ఫుల్గా చూడండి. అండ్ చాలామందికి అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత Chandrababu గారికి అండ్ Jr NTR గారికి గొడవలు అయ్యాయి. Jr NTR ని Chandrababu గారు తొక్కేస్తున్నారు, NTR గారు పోయి సపోర్ట్ చేయడం లేదు అని చాలామంది చాలా మాటలు వినపడ్డాయి నాకు. ఒకటి, మన Jr NTR గారు నటుడు, ఒక యాక్టరు, రెండు అంటే టెంపర్ సినిమా నుంచి వరుసగా బ్లాక్ బస్టర్స్ పడుతున్నాయి. ఆయన వేలు ఆయన కష్టపడుతూ ఒక ట్రెండ్ మార్కు ఫ్యాన్స్ని ఇంకా మంచిగా సర్ప్రైజ్ చేస్తూ వాళ్ళు కాలర్ ఎత్తుకునేలా సినిమాలు చేస్తున్నారు. ఇది సూపర్. ఓకే, ఆయన ఒక నటుడు. Chandrababu గారు ఒక పొలిటీషియన్. ఆయన పొలిటికల్లో చాలా బిజీగా ఉన్నారు, ఆయన అవకతవకలు పడుతున్నారు, ఎట్టకేలకు సీఎం సీట్లో కూర్చున్నారు, ఇది ఫిక్స్. కానీ కొంతమంది వాళ్ళు ఆ Jr NTR సపోర్ట్ చేయడు, Jr NTR సంబంధం లేదు, Jr NTR ఈ పార్టీ, Jr NTR ఆ పార్టీ, జూనియర్ NTR కి అసలు సంబంధమే లేదు అని మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళకందరికీ ఈరోజు ముఖం పగలగొట్టే విధంగా Chandrababu కల Chandrababu గారి కవ కలవడానికి స్వయంగా తనే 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 వెళ్తున్నారన్నమాట. తనే వెళ్ళి ఆయనని ఆయనతో మాట్లాడి వెళ్తున్నారు. ఒకటి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనం మనమే కొట్టుకుని చావాలి. అర్థమవుతుందా? ఏదైనా ఫుల్ లెంత్గా ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే మహేష్ బాబు గారు ఒక ఈవెంట్లో మాట్లాడుతూ భరతాన్ని నేను అన్నారు, మేము మేము ఎప్పుడు బాగానే ఉంటాము, మీరు మీరే బాగోవాలి ఇంకా అని అన్నారు. అలానే వాళ్ళలో వాళ్ళకు కోపతాపాలు ఉండవు. ఎందుకంటే మనలా మనలాగా చిన్నపిల్లల మనస్తత్వం కాదు వాళ్ళది. బేసిక్గా ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది కాబట్టి ఏది చూసుకుంటారు. పాలిటిక్స్లో ఒక Chandrababu గారు ఒక ట్రెండ్ సెటర్, సినిమాలలో NTR గారు ఒక ట్రెండ్ సెటర్. ఇద్దరు వేలో ఇద్దరు చాలా ఆర్గానిక్గా చాలా హైప్లో ఉన్నారు. ఒకరికొకరు నాకు తెలిసినంత వరకు అయితే సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు వీళ్ళకు. అట్ సేమ్ టైం మనం చూస్తున్నాము, అంటే ఏపీలో వరదలు, ఏపీ తెలంగాణలో వరదలు వచ్చే NTR గారు ఎంత బిజీగా ఉన్నారు. ఆయన ఒక వెళ్ళి షూటింగ్స్ ఉన్నాయి, మళ్ళీ Devara ప్రమోషన్ ఉంది, ఇవన్నీ పక్కన పెట్టి మరీ ఏపీ ప్రజల కోసము ఆయన సొంత డబ్బు ఇచ్చి ఇప్పుడు ఈరోజు ఏపీకి వెళ్ళి వాళ్ళకి డొనేషన్ ఇస్తున్నారంటే ఆయన ఆయన మనస్తత్వం ఎలాంటిదో ఒక్కసారి మీరు ఆలోచించండి. అండ్ సేమ్ టైము కౌశిక్ అనే ఒక అబ్బాయి క్యాన్సర్తో బాధపడుతుంటే NTR సినిమా చూసే చనిపోతా అని వాళ్ళ అమ్మగారితో అన్నారంట. ఇంక ఫ్యాన్స్ ఆయనని ఎంత లోతులో గుండెల్లో పెట్టుకున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రాబ్లం అంటూ ఉంటే తన ఫ్యామిలీకి కానివ్వచ్చు, ఏపీ ప్రజలకు కానివ్వచ్చు, తన అభిమానులకు కానివ్వచ్చు, మొట్టమొదటిగా ముందుండే వ్యక్తి Jr NTR. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఆడియో ఫంక్షన్లో NTR గారు NTR అభిమాని చనిపోతే ఆయన ఎంత బాధపడుతూ ఆ ఆడియో ఫంక్షన్లో కూర్చున్నారో ఎవరికి తెలియదు. ఒక అభిమాని వచ్చి NTR గారిని హగ్ చేసుకుంటే ఎంత ఎమోషనల్ అవుతారో ఎవరికి తెలియదు. అండ్ ఎందుకంటే నెగిటివ్ వాళ్ళకి తెలియదు, అభిమానులకు పక్కా తెలుసు, వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు. The same time AP ప్రజలకు నేను కూడా ఉన్నా అండగా అని Jr NTR గారు, రామ్ చరణ్ గారు అయితే ఈరోజు అయితే ఏపీకి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడడానికి వెళ్తున్నారు. బట్ NTR గారి ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నా, ట్రోల్ చేయడం మీరు ఆపండి. ఆయన ఒక సీరియస్లీ చెప్తున్నా, ఒక ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయండి, గ్లోబల్ లెవెల్లో టచ్ చేసే మొగాడు ఉండడు. అది ఆయన క్రేజ్. నా ఒపీనియన్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ NTR Devara సినిమా వస్తుంది, దాని గురించి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు NTR ఫ్యాన్ అయితే జై NTR అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.